అలా ఆపరేషన్ అస్మితను స్టార్ట్ చేశారు. లెవెన్ టీమ్స్ ఏర్పాటు చేశారు. సీక్రెట్ గా ఉంచారు, అత్యంత గోప్యంగా ఉంచారు. నలభై ఐదు మంది పోలీసులు ఆ టీముల్లో శిక్షణ తీసుకుంటున్నారు, శిక్షణ ఇస్తున్నారు. కానీ ఒక పెద్ద మత మార్పిడి ముఠాను ఛేదించడానికి తాము సిద్ధమవుతున్నామని వాళ్ళకే తెలియదు, ఎవరికి తెలియదు. ఒక టీం ఏం చేస్తుందో ఇంకో టీంకి తెలియదు. పదకొండు బృందాలు కూడా విడివిడిగా అనమాట వాళ్ళకి. ఇట్లా మొత్తం ఆపరేషన్ సమయంలో ప్రభుత్వ వాహనానికి బదులుగా, పోలీస్ వాహనాలకు బదులుగా కిరాయి ట్యాక్సీని వాడుకున్నారు. కిరాయి ట్యాక్సీలను మాత్రమే వాడారు వాళ్ళు. అలా కోల్కతాలో ఆ ప్రాంతానికి చేరుకున్నారు. చెప్పాను కదా, వంద శాతం ముస్లింలు ఉన్న ప్రాంతం అది. అసలే మమతా ఇలాకా. వెళ్ళింది యోగి మనుషులు, యోగి పోలీసులు. ఎంత వ్యతిరేకత, ఎంత నిరసన అసలు ఇంకా ఊహించుకోండి మీరు. ఒకేసారి దాడులు నిర్వహించారు ఎక్కడికక్కడ. ఆరు రాష్ట్రాల్లో తొమ్మిది ప్రదేశాల మీద కూడా ఒకేసారి అటాక్ అన్నమాట. అసలు యూపీ పోలీసులు దేశంలోని పలు రాష్ట్రాల్లో అంటే తొమ్మిది ప్రదేశాల్లో ఒకేసారి దాడి చేయడము ఇదే మొదటిసారంట ఆగ్రా పోలీస్ కమిషనర్ అన్నారు. అట్లా తొమ్మిది ప్రదేశాల్లో నిర్వహించిన దాడుల్లో ఏడుగురు బాలికలను, ఒక యువతిని ఆ ముఠా బారి నుంచి రక్షించారనమాట. ముఠాతో సంబంధం ఉన్న పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. వాళ్ళ నుంచి అంటే ఇస్లాం సంబంధించిన ఇస్లాం సాహిత్యం, బహుజన సమాజ్, ధరం పరివర్తన్, ఆప్కి అమానత్ ఆప్కి సేవ ఇలాంటి కొన్ని పుస్తకాలను, సాహిత్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. అంతేకాదు హిందూ మతం పట్ల ద్వేషాన్ని పెంచే అనేక వీడియోలు, అనేక పుస్తకాలు, పాంప్లెంట్స్, అలాగే ఫోన్లలో కూడా పుస్తకాలతో పాటు వాళ్ళ ఫోన్లలో ఆ మెసేజ్ల, ఆ పోస్టర్స్ ఉంటాయి కదా, అవన్నీ గుర్తించారు పోలీసులు. ఆరు రాష్ట్రాలని చెప్పినా కదా నెట్వర్క్ ఆరు రాష్ట్రాల్లో విస్తరించి ఉందని. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, గోవా, ఢిల్లీ, ఉత్తరాఖండ్. ఇంకా విదేశాల నుంచి America, Canada, U A E, Qatar, Malaysia ద్వారా నడుస్తుంది. వాళ్ళకి ఫండింగ్ వస్తుంది. ముఖ్యంగా యువత టార్గెట్, హిందూ యువతనే టార్గెట్. అందులో కొందరు బాలికలు కూడా ఉన్నారు. లవ్ జిహాద్, రాడికలైజేషన్ ద్వారా మత మార్పిడి చేసేందుకు వీళ్ళు ఇంకా ఫేక్ సోషల్ మీడియా ఐడీలు, యూట్యూబ్ ఛానల్స్, ఎన్క్రిప్టెడ్ మేనేజింగ్ ప్లాట్ఫామ్లను వీళ్ళు వినియోగిస్తూ వచ్చారు. లష్కరే తోయిబా, అట్లనే పిఎఫ్ఐ, ఎస్డిపిఐ వంటి నిషేధిత సంస్థలతో కూడా ఈ ముఠాకు సంబంధాలు ఉన్నాయని తెలుస్తోంది. దర్యాప్తు కొనసాగుతోంది ఇంకా. అట్లా ఆరు రాష్ట్రాల నుంచి జూలై పంతొమ్మిదిన ఆరు రాష్ట్రాల నుంచి పది మందిని అరెస్ట్ చేశారు.